Friends, welcome back to my channel. ఈరోజు మా చట్నీ వచ్చేసి బీరకాయ పచ్చడి. ఈ బీరకాయ పచ్చడి కోసం నేను ముందుగానే పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాను. అలాగే టమాటో, బీరకాయ, చింతపండు ఈ మూడింటిని ఆయిల్లో మగ్గించుకుంటున్నాను. అలాగే ఇది రోటీ కోసం కాబట్టి కొంచెం పచ్చి పచ్చిగా ఉన్న ప్రాబ్లం ఏం లేదు, బీరకాయ మొత్తం మగ్గాలనేం లేదు. కాస్త టమాటా మగ్గిపోతే స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకోవడమే. ఎల్లిపాయ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి కోసము ఇప్పుడు మిర్చీలలో సాల్ట్ వేసుకొని మనం మిక్సీ చేసుకోవాలి. కచ్చపచ్చగానే చేసుకోవాలి, మెత్తగా అవ్వకుండా చూసుకోవాలి. కచ్చపచ్చగా అయిన పచ్చిమిర్చి పేస్ట్లో మనం ఇప్పుడు చల్లారబెట్టుకున్న టమాటో, బీరకాయ ముక్కలు, అలాగే ఇవి వేడి మీద వేస్తే మిక్సీ కొంచెం గరగర శబ్దం వస్తుంది. కొంచెం చల్లారినాక వేయడం బెటర్. నాది చల్లారింది అనుకోని నేను వేసినా కానీ కొంచెం పొగొస్తుంది. ఒక 5 మినిట్స్ ఆగి నేను మిక్సీ వేస్తాను. ఇంకా ఎల్లిపాయలు కూడా ఇప్పుడే వేస్తున్నాను. ఈరోజు కార్తీక సోమవారము. నేను ఎల్లిపాయ తింటా కానీ ఉల్లిపాయ తినను. ఎల్లిపాయ అయితే వేసుకున్నాను, ఉల్లి మాత్రం తినను, ఓన్లీ సోమవారం అయితే. నేను కచ్చపచ్చగా పడతామని అనుకున్నా, బట్ మన ప్రీతి మిక్సీలో మాత్రం కొంచెం వేసిన వెంటనే ఇంకా మెత్తగా అయిపోతుంది. ఎంత జస్ట్ వన్సే ఇట్లా తిప్పాను, విత్ ఇన్ సెకండ్లో మెత్తగా అయిపోయింది. ప్రీతి అయితే తొందరగా మెత్తగా అవుతుంది, చెక్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చడిని మనం ఇలా అయినా యూజ్ చేయొచ్చు, లేదు అంటే పోపు అయినా పెట్టుకోవచ్చు. కాస్త ఎండుమిర్చితో పోపేస్తేనే బాగుంటుంది. ఎల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు నేను ఇప్పుడు పోపేస్తా. ఇలా త్వరగా మెత్తగా అవుతుందనే నేను కొన్ని పచ్చిమిర్చి పక్కకు పెట్టాను. ఇవి జస్ట్ వన్స్ ఇట్లా తిప్పేస్తా ఇంకా కచ్చపచ్చ కోసం. పచ్చడి రెడీ. పోపేసి ఇంకా కలిపేసుకున్నాను. పచ్చడిలోకి జొన్న రోటి, జొన్న రోటి విత్ బీరకాయ పచ్చడి. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel.